మీరు ఏ ఉద్యోగం చేస్తున్నా, లేదా బిజినెస్ చేస్తున్నా, లేదా ఫ్రీలాన్సింగ్ చేస్తున్నా, లేదా మీకు ఇష్టమైన పని చేస్తున్నా, లేదా ఇష్టం లేని పని చేస్తున్నా, ఎటువంటి యాక్టివిటీ చేస్తున్నా సరే మీకు సమయం, టైము సరిపోవట్లేదా? ఎక్కువ టాస్క్లు కానీ ఎక్కువ పనులు కానీ ఇంకా చేయాల్సి ఉంది అనిపిస్తుందా? మీకున్న ఇరవై నాలుగు గంటల్లో టైం సరిపోక ఎలా కేటాయించుకోవాలో అర్థం కావట్లేదా? సో మీరు పడుకునే నిద్ర ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలు పడుకుంటున్నప్పుడు కూడాను మిగతా పదహారు గంటలు కావచ్చు, పదిహేను గంటలు కావచ్చు, మీరు ఏదైతే కష్టపడుతున్నారో ఆ సమయం మీరు అనుకున్న దానికి కేటాయించినప్పటికి కూడాను టైం సరిపోవట్లేదా? మీకు మీరు ఖచ్చితంగా సరిగా రివ్యూ చేసుకోండి. మీకున్న పదిహేను గంటల్లో ఎంత మొత్తం టైము దేనికి మీరు కేటాయిస్తున్నారు? ఎన్ని సమయాల్లో మీరు డిస్ట్రాక్షన్కి ఫీల్ అవుతున్నారు? ఎంత ఫోకస్డ్గా మీరు మీ యొక్క వర్క్ మీద చేస్తున్నారు అనేది ముఖ్యంగా మనం గమనించుకోవాలి. సో సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు సరిగా అబ్జర్వ్ చేస్తే వాళ్ళకన్నా ఎయిట్ అవర్స్ లేదా నైన్ అవర్స్ పీరియడ్లో two hours max their productive time, their focus and productive time రెండు గంటలు మాత్రమే లేదా మ్యాక్స్ మూడు గంటలు మాత్రమే ఉంటుంది. Until there is some driving force or forcefully you are doing something. So మరి మిగతా టైం అంతా ఎక్కడికి పోతుంది అంటే ఒక మనిషికి పూర్తి ఫోకస్ టైం అనేది పెరగాలి, పెంచుకుంటే అప్పుడు ఖచ్చితంగా తన ప్రొడక్టివిటీ అనేది పెరుగుతుంది. మీకున్న పదిహేను గంటలు పదహారు గంటలే మిగతా వాళ్ళందరికీ ఉంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ పదహారు గంటల్ని లిమిటింగ్ కొంచెం పుష్ చేసి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై depend on their work load or importance of their activity they are pushing them themself. అంటే వాళ్ళ ఇరవై గంటల పనితనం కొంతమంది కొన్నిసార్లు ఒక రోజంతా నిద్రపోరు. ఎందుకంటే ముఖ్యమైన నిద్ర కాదు, పని. పని ఎక్కువగా ఉన్నప్పుడు అది ముఖ్యమైనది అయినప్పుడు మీరు నిద్ర ఎలా పోతారు? ఈ విషయం మీరు చాలా ఎక్కువగా గమనించాల్సింది. మరి నిద్రపోకుండా పని చేసి ఆ ముఖ్యమైన పని చేసి ఏం ఉపయోగం అని మీకు ఆలోచన రావచ్చు. జీవితంలో మంచిగా ఎదగాలి అనుకున్న వాళ్ళు మంచిగా టార్గెట్స్ కానీ గోల్స్ కానీ లేదా ఒక ప్యాషన్ ఏదైతే ఉందో దాన్ని సెట్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా దాని ప్రకారంగా అడుగులు వేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఖచ్చితంగా ఒక పర్టికులర్ డైట్ కానీ ఒక ప్రణాళిక కానీ పాటిస్తూ ఉంటారు. అప్పుడు రోజుకి పద్దెనిమిది గంటలు కావచ్చు, ఇరవై గంటలు కావచ్చు, కొన్ని సమయాల్లో రోజంతా నిద్రపోకుండా ఆ పని మీద కాన్సన్ట్రేటెడ్గా చేస్తూ ఉంటారు.
సో ఇలాంటి వాళ్ళందరికీ నా సలహా ఏంటంటే, ఎప్పుడైతే మీరు పదిహేను గంటలు కానీ పదహారు గంటలు కానీ అంతకంటే ఎక్కువ కష్టపడాల్సి వచ్చినా, లేదా ఉన్న టైంలోనే ఎక్కువ ఫోకస్తో మీరు వర్క్ చేయాలనిపించినా, మీరు చేయాల్సిన ముఖ్యమైన థింగ్ ఏంటంటే మీ యొక్క ఆహారం మీద శ్రద్ధ పెట్టాలి. ఏ ఏ ఆహారం అయితే మీకు తక్కువ డిస్ట్రాక్షన్స్ ఉంటాయో, ఎక్కువ మీకు ఎనర్జీ ఇస్తుందో అలాంటి ఆహారం మీద మీరు ఎక్కువగా దృష్టి పెట్టాలి. అది మొదటి పని. రెండవ పని, థర్టీ మినిట్స్ నుంచి వన్ అవర్ పాటు రోజు ఖచ్చితంగా ఫిజికల్ యాక్టివిటీ మీ జీవన క్రమంలో ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడు మీ యొక్క శక్తి అనేది చాలా ఫాస్ట్గా ఎక్కువగా ఉంటుంది మీ శరీరంలో. అంటే మీ శరీరానికి కావాల్సిన మెయింటెనెన్స్ అనేది ఆ ఫిజికల్ యాక్టివిటీ రూపంలో వన్ అవర్ చేస్తారు కాబట్టి ఆ ఏదైతే వ్యర్థ పదార్థాలు ఉంటాయో అవి తొందరగా బయటికి వెళ్ళిపోతాయి. పోషకాలు అనేది మిగతా శరీర భాగాలకి తొందరగా రీచ్ అవుతాయి. అప్పుడు మీ యొక్క థింకింగ్ ఎబిలిటీ కానీ, మీ యొక్క ఆలోచన విధానం కానీ ఇవన్నీ ర్యాపిడ్గా మారతాయి. ఎక్కువ శక్తివంతంగా రోజంతా ఉంటారు కాబట్టి మీ ఫోకస్ పెరుగుతుంది. పదిహేను పదహారు గంటలు కూర్చొని చేయాల్సిన పని కూడా చాలా తక్కువ టైంలోనే మీరు చేసే అవకాశం ఉంటుంది. బట్ స్టిల్ ఇంకా మీకు ఇరవై నాలుగు గంటలు ఇరవై గంటలు కానీ లేదా ట్వంటీ ఫోర్ అవర్స్ పూర్తి ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు కేటాయించాలనుకుంటే మీరు ఇంకా ఎక్కువగా మీరు తీసుకున్న ఆహారం మీద, చేసే ఫిజికల్ ఎక్సర్సైజ్ మీద ఎక్కువగా దృష్టి పెట్టాలి. ఎందుకు నేను ఈ రెండింటి గురించి అంత స్ట్రెస్ చేసి మల్టిపుల్ టైమ్స్ చెప్తున్నాను అంటే, తీసుకునే ఆహారమే మనం చేసే పని కానీ, పని మీద ఉన్న శ్రద్ధ కానీ, మనం ఇచ్చే ప్రొడక్టివిటీ కానీ, మన ఒంట్లో తయారయ్యే శక్తి కానీ వాటన్నిటికీ మూలం. కాబట్టి ముఖ్యంగా మనం తీసుకున్న ఆహారం మీద బాగా ఎక్కువ దృష్టి పెట్టి దాని యొక్క బాడీ రీసైక్లింగ్ మెకానిజం కానీ, బాడీ మెయింటెనెన్స్ యాక్టివిటీ కానీ జరిగేది ఫిజికల్ ఎక్సర్సైజ్ కాబట్టి దాని మీద కూడా మీరు బాగా దృష్టి పెట్టాలి. అప్పుడు మీ జీవితం కానీ మీరు చేసే పనులు కానీ చాలా సునాయాసంగా వెళ్ళిపోతాయి. అలా కాకుండా మీరు రోజుకి రెండుసార్లు చికెన్ బిర్యానీ కానీ మటన్ బిర్యానీ కానీ తిని ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు మీరు నిద్ర లేకుండా మీ పని మీద ఫోకస్ చేయాలంటే అది చాలా కష్టమైన పని. ఎందుకంటే మీ శరీరానికి ఒక పక్క ఫుడ్ ప్రాసెసింగ్ చేయడానికి ఎక్కువగా శక్తి కేటాయించాల్సి ఉంటుంది, ఇంకొక పక్క మీరు చేయాలనుకున్న టాస్క్ మీద కూడా అదే శక్తి కేటాయించాల్సి ఉంటుంది. రెండు వైపులా కేటాయించేసరికి మీ ఒంట్లో శక్తి సరిపోక మీకు తలనొప్పి రావటం, చికాకు రావటం, ఫ్రస్ట్రేషన్ రావటం, అసలు ఈ పని ఎందుకు చేయాలి, ఈ పని నాకు ఎవరిచ్చారు అని ఆ ఎవరైతే మీకు పని ఇచ్చిన వాళ్ళ మీద లేదా మీరు చేసే పని మీద మీకే చిరాకు, కోపం వస్తాయి. వీటన్నిటిని మీరు అవాయిడ్ చేసుకోవాలంటే మీ ఆహారం మీద, మీ యొక్క శారీరక శ్రమ మీద బాగా దృష్టి పెట్టాలి.